హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒక మంచి ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉంది. ఆ ఫ్లాట్ అయితే మీ దగ్గరికి తీసుకొచ్చాను. క్లియర్గా ఫ్లాట్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మాత్రం మొత్తం వీడియో చూడండి, స్క్రిప్ట్ చేయకుండా మీకు వివరాలన్నీ తెలుస్తాయి ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్లో మెస్ డోర్ కూడా వేయడం జరిగింది. అలాగే డబల్ డోర్ ఇది ఎంట్రన్స్ నుంచి. ఈ డబల్ డోరు నుంచి లోపలికి ఇప్పుడు వెళ్ళాము చూడండి. ఇది పదిహేను వందల ఎస్ఎఫ్టి ఫ్లాటు, చాలా తక్కువ ధరలో అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్తున్నారు, అందుకనేసి ఈ ఫ్లాట్ గల ఓనర్ గారు అమ్మేస్తున్నారు. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళే ఉన్నారు, ఎటువంటి అద్దెకి గట ఇవ్వలేదు. ఆయనకి ట్రాన్స్ఫర్ అవడం కారణంగానే ఈ ఫ్లాట్ అమ్ముతున్నారు. ఇక్కడ నుంచి ఇది అమ్మేసిన తర్వాత మళ్ళీ వేరే ఫ్లాట్ కొనుక్కోవడానికి వైజాగ్లో చూస్తున్నారు. అయితే ఇది పదిహేను వందల ఎస్ఎఫ్టి ఫ్రెండ్స్ ఈ ఫ్లాటు. పైన పాల్ సీలింగ్ కానీ అంత బాగుంది, కింద ఫ్లోర్ టైల్స్ కానీ అంత చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా విశాలంగా ఉంది. ఇప్పుడు చూసేది దేవుడి గది. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసరికి north facing, north facing north facing flat friends. ఇది ఫేసింగ్ నార్త్ ఫేసింగ్. ఇది దేవుడి గది, చాలా పెద్ద గది ఉన్నది చూడండి. దేవుడి గదికి బాగుంది, ఎక్సలెంట్గా వెంటిలేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్లాట్ మొత్తం వెంటిలేషన్ సూపర్ ఫ్రెండ్, సూపర్గా ఉంది. ఎంత పెద్ద హాల్ ఉందో చూడండి. డైనింగ్ హాల్ కానీ హాల్ మొత్తం చాలా విశాలమైన హాల్ అని చెప్పచ్చు. పదిహేను వందల ఎస్ఎఫ్టి ఫేసింగ్, నార్త్ ఫేసింగ్, రెండు గదులు, ఒక పెద్ద కిచెను, అలాగే ఒక పెద్ద దేవుడి గది, రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే రెండు బాల్కనీలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మేము క్లియర్గా తీయడం జరిగింది చూడండి. ఇది కిచెన్ పక్కన ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. హాల్ దగ్గర, డైనింగ్ హాల్ దగ్గర కిచెన్ పక్కన ఒక బాత్రూమ్ ఇచ్చారు, అది కూడా చాలా పెద్ద బాత్రూము. ఇప్పుడు కిచెన్ కూడా చూద్దాము. ఈ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసరికి అంటే అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి అరవై గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే మన గాంధీనగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. గాంధీనగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మెయిన్ రోడ్డుకి మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక బిల్డింగు, ఆ బిల్డింగ్ తర్వాత ఈ అపార్ట్మెంటు గాంధీనగర్లో.
దీనికి ఆనుకున్న రోడ్డు కూడా నలభై అడుగుల రోడ్డు చూడండి. ఇప్పుడు కిచెన్ చూస్తున్నాము. ఇదంతా కిచెను. అలాగే కిచెన్ పక్కన వాష్ ఏరియా, అలాగే గ్యాస్ సదుపాయం కూడా ఉంది ఫ్రెండ్స్. భాగ్యనగర్ గ్యాస్ సదుపాయం కూడా ఉంది. అదిగో చూడండి, అది గ్యాస్ గ్యాస్ కనెక్షన్ కూడా ఉంది. పదిహేను వందల ఎస్ఎఫ్టీ టూ బిహెచ్కే అంటే పెద్ద పెద్ద గదులు, పెద్ద పెద్ద హాలు, అలాగే అంత స్పేసియస్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రోడ్ సైడ్ బాల్కనీ చూస్తున్నాము. ఇది road side balcony. Road side balcony కూడా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, బాగుంది. అలాగే ఇప్పుడు బెడ్రూమ్స్ కూడా చూసేద్దాము. కింద యూడిఎస్ వచ్చేసరికి అరవై గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. యూడిఎస్ అరవై గజాలు ఇస్తున్నారు. ఆ ఏరియాలో రేట్ వచ్చేసరికి ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి అరవై రెండు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం అస్సలు ఆలోచించొద్దు. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూము. ఎంత విశాలంగా ఎంత పెద్ద బెడ్రూమ్ ఇచ్చారో. పదిహేను వందల ఎస్ఎఫ్టీ టూ బిహెచ్కే అంటే పెద్ద పెద్ద గదులు నిజంగానే అంత పెద్ద పెద్ద గదులుగానే కనిపిస్తున్నాయి. పైన పాల్ సీలింగ్ కానీ అన్ని చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. జస్ట్ ఓన్లీ పెయింట్స్ వేసుకో, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు పెయింట్స్, లేకపోతే అవసరం లేదు. హాయిగా క్లీన్గా వాష్ చేసుకొని ఇందులోకి దిగేయచ్చు ఫ్రెండ్స్. హ్యాపీగా గృహప్రవేశం చేసుకోవచ్చు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఆ అటాచ్డ్ బాత్రూమే ఇప్పుడు చూస్తున్నాము. అదిగో ఫ్రెండ్స్, అటాచ్డ్ బాత్రూమ్ ఇది. బాత్రూమ్ కూడా బాగుంది, వెంటిలేషన్ ఎక్సలెంట్గా ఉంది. అలాగే సైజ్ కూడా బిగ్ సైజ్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ కూడా బాగుంది చూడండి, అది కూడా విశాలంగానే కనిపిస్తుంది. దీనికి కాస్ట్ వచ్చేసరికి అరవై రెండు లక్షలు చెప్తున్నారు. దీని ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్. ఇది పదిహేను వందల ఎస్ఎఫ్టీ కాబట్టి రేటు కూడా బాగుంది, తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. అరవై రెండు లక్షలు చెప్తున్నారు. North facing, north facing friends, two B H K. Cupboards కానీ అన్నీ తయారు చేసేసే ఉన్నాయి. ఈ ఏరియాలో అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా అన్నిటికీ ఫ్రెండ్స్. జస్ట్ ఇలాగా అపార్ట్మెంట్లోంచి కింద ఫ్లాట్లోంచి కిందకి దిగి ఈజీగా నడుచుకుని వెళ్ళి తెచ్చేసుకునేంత దూరంలోనే అన్ని సరుకులు మనకి అన్ని సరుకులు ఈజీగా వెళ్ళి తెచ్చుకునే అంత దూరంలోనే ఈ అపార్ట్మెంట్ ఉంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈజీ యాక్సెస్ ఫ్రెండ్స్, ఇరవై నాలుగు గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఈ గాంధీనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియా. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే నన్ను సంప్రదించండి. నేను మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. అలాగే దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, వీడియో మొత్తం చూశారు కాబట్టి. అలాగే షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు కొత్తగా చూస్తున్నట్లయితే. Thank you so much.